శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుః హృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ పురుషసూక్తార్థ గాయత్ర్యర్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత ఆద్య అష్టాక్షరార్థ శ్రీమన్నారయణాష్టాక్షర మంత్రార్థ వాసుదేవద్వాదశాక్షర మంత్రాంతర్గత అంత్య చతురక్షరార్థ వ్యాహృత్యర్థ మాతృకామంత్రార్థ ప్రణవోపాసకానాం పాపావిద్ధ దైత్యపూగావిద్ధ శ్రీవిష్ణుభక్త్యాద్యనంత గుణపరిపూర్ణ రమావ్యతిరిక్త పూర్వప్రసిద్ధ వ్యతిరిక్త అనంతవేదప్రతిపాద్యముఖ్యతమ అనంతజీవ నియామక అనంతరూప భగవత్కార్య సాధక పరమదయాలు క్షమాసముద్ర భక్తవత్సల భక్తాపరాధసహిష్ణు శ్రీముఖ్యప్రాణావతారభూతానాం అజ్ఞ జ్ఞానార్థి జ్ఞానయోగ్య భగవత్కృపాపాత్రభూత సల్లోక కృపాలు శ్రీబ్రహ్మరుద్రాద్యర్థిత భగవదాజ్ఞాం శిరసి పరమాదరేణ అనర్ఘ్య శిరోరత్నవత్ నిధాయ తథా అశేష దేవతా ప్రార్థనాం హారవత్ హృది నిధాయ సర్వస్వకీయ సజ్జనానుగ్రహేచ్ఛయా కర్మభువి అవతీర్ణానాం. వెనుకటి ప్రాతఃసంకల్పగద్య పాఠంలో ఈ విభాగించినటువంటి మూడవ భాగమైనటువంటి ఈ వాక్యంలో వాక్యం యొక్క పదచ్ఛేదము, ప్రతిపదార్థము, తాత్పర్యము చెప్పబడింది. అజ్ఞ జ్ఞానార్థి జ్ఞానయోగ్య భగవత్కృపాపాత్రభూత సల్లోక కృపాలు, ఇవన్నీ కూడా ముక్తియోగ్య జీవులకు, సాత్విక జీవరాశులకు ఇవి విశేషణాలు. అంటే ముక్తియోగ్య జీవులు సాత్వికులైనటువంటి వారి లక్షణాలన్నీ చెప్పారు రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు. ఇప్పుడు అజ్ఞ జ్ఞానార్థి జ్ఞానయోగ్య భగవత్ కృపాపాత్రభూత సల్లోక ఈ శబ్దాలకు విశేషమైనటువంటి వివరణను చెప్పుకుందాం. అజ్ఞ అంటే జ్ఞానరహితులు, జ్ఞానము లేనటువంటి వారు అని, అంటే అజ్ఞానులు. ఈ ఎవరు అజ్ఞానులు అని తెలుసుకోవడానికి ముందుగా అసలు జ్ఞానం అంటే ఏమిటి అని మనము జ్ఞాన శబ్దం యొక్క అర్థాన్ని స్పష్టంగా యథార్థంగా తెలుసుకుంటే అప్పుడు అజ్ఞానులెవరు జ్ఞానులెవరు అనేటటువంటిది మనకు తెలుస్తుంది. జ్ఞానము అంటే ఒక విషయాన్ని, అంటే ఒక పదార్థము యొక్క లేదా ఒక వ్యక్తి యొక్క విషయాన్ని తెలుసుకోవటం, అంటే వాని గురించి తెలిసి ఉండటము. ఉదాహరణకు మనకు నీకు వంటయందు రసం చెయ్యటము తెలుసా అంటే ఆ రసము చెయ్యటము అనేటటువంటిది దాని గురించి, దానికి సంబంధించినటువంటి విషయాన్నంతా తెలుసుకోవటము అనేటటువంటిది జ్ఞానము. అంటే రసము చేసేటటువంటి జ్ఞానము వీనికి ఉన్నది. రసము ఎలా చెయ్యాలో తెలియనటువంటి వాడు ఆ విషయమునందు వాడు అజ్ఞాని. వానికి రసం ఎలా చేయాలి, రసం చేయాలంటే వాటికి కావలసినటువంటి పదార్థములేమిటి, ఆ పదార్థములను ఎంతెంత పరిమాణంలో ఏ ఏ పదార్థము వేస్తే రుచికరమైనటువంటి రసము తయారవుతుంది. ఇది రసమునకు అంటే చారుకు సంబంధించినటువంటి జ్ఞానము విషయము. దానికి సంబంధించినటువంటి విషయాన్ని తెలిసి ఉండటము అనేటటువంటిది జ్ఞానము.
ఇంకా ఒక్క మాటలో చెప్పాలి అని అంటే, జ్ఞాన శబ్దానికి సామాన్యంగా విషయగ్రహణ శక్తి అనేటటువంటి అర్థం ఉన్నది. అదే మాటనే ఇప్పుడు నేను వివరించి చెప్పాను. అంటే ఒక విషయాన్ని గ్రహించేటటువంటి శక్తి జ్ఞానము అని అంటే, రసాన్ని రసమును చెయ్యాలి అనేటటువంటి విషయాన్ని గ్రహించేటటువంటి శక్తి జ్ఞానము. ఇది చేతనము యొక్క సామాన్య ధర్మం. అంటే చేతనము అంటే జీవుడు, అంటే చైతన్యము కలిగినటువంటిది చేతనము. క్రిమి మొదలుకొని తరువాత మనిషి వరకు, లేదా మనిషి మొదలుకొని పిపీలిక పర్యంతము, పిపీలిక అంటే చీమ, ఈ అన్ని జీవులకు అన్ని ప్రాణులకు విషయాన్ని గ్రహించేటటువంటి శక్తి అదే జ్ఞానము ఉంటూ ఉన్నది. మీకు ఉదాహరణకు చూడండి, చీమ పోతూ ఉంటుంది. దానికి కావలసినటువంటి ఆహారమైనటువంటి చక్కెర దొరికితే ఆ చక్కెరను కరచుకొని తీసుకొని వెళుతూ ఉంటుంది. అంటే చీమకు ఇక్కడ చక్కెర ఉన్నప్పుడు అది చక్కెర, అది నాకు కావలసినటువంటి ఆహారము, దానిని నేను తీసుకొని వెళ్ళి నా యొక్క గూటియందు దాన్ని భద్రపరుచుకోవాలి. అంటే చక్కెరకు సంబంధించినటువంటి జ్ఞానము అత్యంత అల్ప ప్రాణి అయినటువంటి పిపీలికకు అంటే చీమకు జ్ఞానం ఉన్నది. చీమ చేతనము, జీవుడు, మనిషి జీవుడు. అంటే ఒక విషయాన్ని గ్రహించేటటువంటి శక్తి అదే జ్ఞానము. ఇది అన్ని చేతనములకు జీవులకు ఉన్నాయి. ఏ ఏ జీవికి ప్రాణికి తనకు ఏది కావాలో దానిని గురించి విషయాన్ని సంగ్రహించేటటువంటి గ్రహించేటటువంటి శక్తి అదే జ్ఞానము ఉన్నది. ఇది జీవులందరికీ సామాన్యమైనటువంటి ధర్మము. ఇక్కడ ఇదే జ్ఞానమే. మళ్ళీ మనము వీడు మ్యాథమెటిక్స్ ప్రొఫెసరు, వీడు తెలుగు ప్రొఫెసరు, సైన్స్ ప్రొఫెసరు చెబుతూ ఉన్నాం. అంటే ఆ విషయానికి సంబంధించినటువంటి జ్ఞానము వానికి పుష్కలంగా ఉన్నది. లెక్కల మాస్టారు, లెక్కల జ్ఞానము అతనికి బాగా ఉన్నది. సైన్స్ మాస్టారు, సైన్స్ జ్ఞానం ఉన్నది. ఇవి జ్ఞానమే. తరువాత చీమ తన ఆహారాన్ని గ్రహించేటటువంటిది జ్ఞానమే. అయితే ఆ జ్ఞానానికి ఈ జ్ఞానానికి చాలా తేడా ఉంటూ ఉన్నది. చీమ యొక్క విషయాన్ని గ్రహించేటటువంటి జ్ఞానము అత్యల్పమైనటువంటిది. అయితే లెక్కల మాస్టారుకు సైన్స్ మాస్టారుకు ఉన్నటువంటి జ్ఞానము దానితో పోల్చినప్పుడు చాలా పెద్ద జ్ఞానము. అయితే జ్ఞానము అంటే ఇదే జ్ఞానమా అనేటటువంటి ప్రశ్న మనకు తప్పకుండా వస్తుంది. అయితే ఇక్కడ జ్ఞానము అని అంటే లెక్కల జ్ఞానము, సైన్స్ జ్ఞానము, చరిత్ర జ్ఞానము, ఇవన్నీ కూడా జ్ఞానములే అయినా ఇవన్నీ మనకు ప్రకృతి సంబంధమైనటువంటి ప్రాకృత విషయములను సంబంధించినటువంటి విద్యలను సంబంధించినటువంటి జ్ఞాన విశేషాలు. లెక్కలు, సైన్సు, చరిత్ర ఈ జ్ఞానాన్ని మనము సంపాదించుకొని ప్రొఫెసర్లుగా, ఉపాధ్యాయులుగా మనము పనిచేస్తూ దాని వలన డబ్బులు సంపాదించుకొని జీతము రూపంలో మన జీవనాన్ని సాగిస్తూ ఉన్నాం. అయితే ఈ జ్ఞానములన్నీ కూడా జ్ఞానములే అయినా వీళ్ళు జ్ఞానులే. వీడు లెక్కల విజ్ఞాని, సైన్స్ విజ్ఞాని అని చెబుతూ ఉన్నాం. మళ్ళా జ్ఞానము విజ్ఞానము అనేటటువంటి శబ్దాలకు విశిష్టమైనటువంటి విశేషమైనటువంటి అర్థాలున్నాయి, ముందు అవి చెప్పబడతాయి. ఇక్కడ వీళ్ళు జ్ఞానులే. సామాన్య మనుష్యునితో పోల్చినప్పుడు వీళ్ళ జ్ఞానము గొప్పది, లెక్కల మాస్టారు జ్ఞానము గొప్పది. అయితే ఇవన్నీ కూడా ప్రకృతి సంబంధించినటువంటి విషయముల యొక్క గ్రహించేటటువంటి విశిష్టమైనటువంటి విశేషమైనటువంటి జ్ఞానము కాబట్టి కేవలము వీళ్ళందరూ ఔపచారికంగా జ్ఞానులు అని పిలువబడతారంతే. ఇవన్నీ ఔపచారిక జ్ఞానములు, ఇవి జ్ఞానము కాదు. జ్ఞాన శబ్దము వాటి యందు వారి యందు ఔపచారికంగా ఉపచారపూర్వకంగా చెప్పబడుతూ ఉన్నది కాబట్టి ఇది జ్ఞానము కాదు, లౌకిక జ్ఞానము. అంటే ఇక్కడ మనకు పారత్రికమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి విషయ సంబంధమైనటువంటి జ్ఞానము లేకుండా ప్రకృతి సంబంధించినటువంటి లౌకికమైనటువంటి విషయముల సంబంధమైనటువంటి జ్ఞానము ఔపచారికము. అటువంటి జ్ఞానము కలిగినటువంటి వారిని జ్ఞానులు అని పిలవబడటము కూడా ఔపచారికమే. అయితే ఇక నిజమైనటువంటి యథార్థమైనటువంటి జ్ఞానము ఏది అంటే దానినే చెబుతూ ఉన్నారు, అజ్ఞ జ్ఞానార్థి. అజ్ఞ అంటే లౌకిక జ్ఞానము కాకుండా ఆధ్యాత్మిక జ్ఞానము లేనటువంటి వాడు అజ్ఞాని, ఆధ్యాత్మిక జ్ఞానము కలిగినటువంటి వాడే జ్ఞాని. లౌకిక జ్ఞానము ఉన్న వీళ్ళు అజ్ఞానులే ఆధ్యాత్మిక దృష్టి యందు చూచినప్పుడు. సరే, ఆధ్యాత్మిక దృష్టి యందు జ్ఞానము అంటే ఏమిటి, అజ్ఞానము అంటే ఏమిటి అనేటటువంటి విషయాన్ని మనం రేపటి ప్రవచనమునందు చెప్పుకుందామని చెబుతూ, నేను ఇక్కడ చిన్న చిన్నగా ఉపన్యాసాలు చాలా షార్ట్గా ఇస్తూ ఉన్నాను. ఎందుకంటే విషయము గహనముగా ఉన్నది, అంటే గట్టిగా చాలా కఠినంగా ఉంటూ ఉన్నది కాబట్టి చిన్న చిన్న ఉపన్యాసాలతో విషయాన్ని మీకు మనస్సులో హత్తుకునే విధంగా విషయము బాగా అర్థము కావాలి అనేటటువంటి ఉద్దేశముతో చిన్న చిన్నగా ఉపన్యాసాలు ఇస్తూ విషయాలను చిన్నగా చిన్న చిన్న భాగాలుగా విభాగించుకొని చెప్పటం జరుగుతూ ఉన్నది. దీనిని శ్రోతలు గమనించాలి అని చెబుతూ, రేపు జ్ఞానము అజ్ఞానము అంటే ఏమిటి, ఆధ్యాత్మిక దృష్టి యందు అదే సరి అయినటువంటి జ్ఞానము అనేటటువంటి విషయాన్ని చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.